సార్, పెళ్ళైన పెళ్ళైన తర్వాత భర్త భార్యని కొట్టడం కానీ తిట్టడం కానీ మానసికంగా వేధించి ఈయన బయట వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నప్పుడు, ఫైనాన్షియల్ సపోర్ట్ లేనప్పుడు భార్య కూడా విడాకులు తీసుకోకుండా Maintenance కేసు వేయొచ్చా?
ఖచ్చితంగా అమ్మా, ఈ రీసెంట్గా ఇట్లాంటి కేసు కూడా వచ్చింది మా దగ్గరికి. అయితే భర్త అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు. ఆ విషయము భార్య పసిగట్టింది, మొబైల్ ద్వారా ఏదో యాప్స్ ద్వారా ఈజీగా కనిపెట్టేసింది, గొడవ పెడతాం స్టార్ట్ చేసింది. అసలు ఈమెతో కాపురమే చేయట్లేదు, బయట తిరుగుతున్నాడు వేరే మహిళలతోటి. ఒక్కరోజు ఈ భార్య పుట్టింటికి వెళ్ళినప్పుడు వేరే మహిళలని ఇంటికి కూడా తెచ్చుకున్నాడు ఈ భర్త. ఆ స్టేజ్కి వెళ్ళిపోయింది ఆ భర్త ప్రవర్తన. ఏం చేయాలో తెలియక తలపట్టుకొని మన దగ్గరికి వస్తాం జరిగింది. ఆ భార్యకు నేను ఇచ్చిన సలహా ఒకటే ఏంటంటే, అదే ఇంట్లో ఉంటూ Maintenance వేయండి, అదే ఇంట్లో ఉంటూ డొమెస్టిక్ వైలెన్స్ వేయండి. అయితే చాలామంది భార్యలు ఏమనుకుంటారంటే, భర్త పేరు మీద ఇల్లుంది, ఇప్పుడు నన్ను వదిలేస్తే నా బతికేంటి అనుకుంటారు. చాలా రాంగ్ అది. Protection of women against domestic violence అని ఒక యాక్ట్ ఉంది. ప్రతి మహిళ భర్త పేరు మీద ఇల్లున్నా కూడా ఇంటిని సగభాగం షేర్ చేసుకొని భార్యకి ఇవ్వాలి. లేదా ఆ ఇంట్లో ఇంకా ఖచ్చితంగా వద్దనుకుంటే ఆ భర్తనే అందులో నుంచి పంపించేయచ్చు.